హాయ్, మేము వరలక్ష్మి వ్రతానికి షాపింగ్కి వెళ్తున్నాం అందరం కలిసి. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాం. పదండి పదండి షాప్ పదండి పదండి.
Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో మేము శారీస్ అండ్ బ్యాంగిల్స్ షాపింగ్కి అయితే వెళ్తున్నాం అందరం కలిసి. ఈ షాప్ అడ్రస్ ఎక్కడో కాదు, మన భూపాలపల్లిలో ఉన్న మంజునగర్లో ఉన్న కొత్తగా పడిన హోల్సేల్ షాప్ ఇది. Radhakrishna retail and wholesale shop. Thousand quarters వెళ్ళే దారిలో రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్. షాప్ నుండి కింద మొత్తం ఇట్లా ఉంటుంది లొకేషన్. ఇప్పుడు అందరం కలిసి షాప్లోకి అయితే వెళ్తున్నాము. ఇదే ఆ షాప్. ఇక్కడ శారీసే కాకుండా డ్రెస్సెస్, లెగ్గిన్స్, నైట్ డ్రెస్సెస్, మనకి స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. మొత్తం పట్టు శారీస్, రెగ్యులర్ వేర్ శారీస్, చిన్నపిల్లల ఫ్రాక్స్, డ్రెస్సెస్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ షాప్ లో అయితే అన్ని శారీస్ అయితే చూస్తున్నాము. చాలా మంది ఉండే షాప్ లో అయితే, రష్ బాగుండే. ఇది వరలక్ష్మి వ్రతం కాబట్టి శారీస్ కి అయితే చాలా సీజన్ ఉంది ఇప్పుడు. అందరూ బ్లౌజ్ పీసెస్, శారీస్ కోసం అయితే చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ మా అత్తమ్మ అయితే అడుగుతుంది, ఇంకా ఏమైనా శారీస్ ఉంటే చూపించండి లోపల అనేసి. ఈ శారీస్ అయితే మాకు నచ్చి పక్కన పెట్టుకున్నాము, లాస్ట్ కి ఏదైనా ఫైనలైజ్ చేద్దాం అనేసి. కానీ ఇందులో ఉన్న ఏ శారీ అయితే మేము తీసుకోలేదు, లాస్ట్ కి వేరే శారీ తీసుకున్నాము. అది ఏ శారీయో లాస్ట్ వరకు మీరే చూడండి. ఇప్పుడు వేస్తున్న రెడ్ శారీ కూడా మాకు బాగా నచ్చింది. అమ్మవారికి కట్టివ్వడానికి కొంచెం డార్క్ కలర్స్ అయితే బాగుంటాయి అని అయితే చూస్తున్నాం మేము ఇక్కడ. ఈ శారీస్ అన్ని అయితే మాకు బాగా నచ్చాయి, పక్కన పెట్టుకున్నాము.
రాధాకృష్ణ షాప్ లో ఇక్కడ శారీస్ అయితే తీసుకున్నాము. ఈ శారీ అయితే ఫైనల్ అయింది.
వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టేయడానికి.
ఆంటీ వాళ్ళు కూడా శారీస్ తీసుకున్నారు.
ఇక్కడ శారీస్ తీసుకొని బిల్లింగ్ వేయించుకొని అయితే మళ్ళీ బ్యాంగిల్స్ కోసం అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ షాప్లో మేము బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఈ శారీ షాప్కి కొంచెం దగ్గరే, మా ఇంటికి కూడా దగ్గరే ఈ షాప్. ఇదైతే జిఫాన్ ఫ్యాన్సీ స్టోర్. ఇక్కడైతే అమ్మవారికి కావాల్సిన బ్యాంగిల్స్, అలాగే వాయనంకి ఇవ్వడానికి బ్యాంగిల్స్ అన్నీ అయితే తీసుకుంటున్నాం ఇక్కడ. బ్యాంగిల్సే కాకుండా అమ్మవారికి కావాల్సిన బొట్టు, కాటుక, అద్దము, దువ్వెన ఇవన్నీ ఇంకా కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాం ఇక్కడే. మేము అరౌండ్ ఈవినింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అయ్యాము షాపింగ్ కోసము, శారీస్, బ్యాంగిల్స్ కోసం అనేసి. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అయింది. ఇక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకొని అయితే అందరం ఇంటికి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అయితే చూపిస్తాము ఏ శారీ తీసుకున్నాము, బ్యాంగిల్స్ ఏం తీసుకున్నాము, ఇంకేమేం థింగ్స్ తీసుకున్నాం అనేసి.
ఇది వరలక్ష్మి వ్రతానికి మేము తీసుకొచ్చుకున్న శారీ ఇది.
అమ్మవారికి కట్టియడానికి తీసుకొచ్చిన సారీ. ఇది ఎల్లో కలర్ శారీ. ఇవి వాయనం ఇయ్యడానికి జాకెట్ ముక్కలు తీసుకొచ్చినాం. ఇవి వచ్చిన వాళ్ళకి వాయనం ఇవ్వడానికి. ఇవి అమ్మవారికి గాజులు వాయనం ఇవ్వడానికి ఇవి. ఇవి అమ్మవారికి అద్దము, దువ్వెన, కాటుక అన్ని అమ్మవారికి తీసుకొచ్చినాం ఈ సామాను. ఇవన్నీ అమ్మవారికి తీసుకొచ్చినాం మేము ఇవాళ వరలక్ష్మి వ్రతానికి. నేను అమ్మవారికి శారీ కట్టించేటప్పుడు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ అమ్మవారి శారీ ఎలా కట్టడము, ఏ విధంగా కట్టడము అనేసి నేను వేరే వీడియోలో చూపిస్తాను మళ్ళీ.